Hi hello friends, welcome back. నేను మీ రబ్బాని. ఫ్రెండ్స్, ఈరోజు అయితే కేంద్రం అయితే మనకు మంచి బంపర్ ఆఫర్ అయితే ఇచ్చింది. 10 గ్రాముల బంగారం వచ్చేటప్పటికి 20 వేలకే అందించనున్నట్లుగా ఒక సమాచారం అయితే మనకు అందుతుంది. అంటే సోషల్ మీడియాలో ఎక్కువగా వైరల్ అవుతుంది ఈ న్యూస్. 10 గ్రాముల బంగారం వచ్చేటప్పటికి 20 వేలకి ఎలా అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మామూలుగా అయితే 24 క్యారెట్ బిస్కెట్ బంగారం 10 గ్రాములు వచ్చేటప్పటికి 75,000 రూపాయలు అయితే మనకు ప్రజెంట్ రేట్ అయితే ఉంది. అట్లాగే 22 క్యారెట్ మనకు 10 గ్రాముల రేట్ అయితే మన 68,000 రూపాయలు అయితే మనకు పడటం జరుగుతుంది. అంత ఎక్కువ రేట్లు ఉన్నప్పుడు మనకు 10 గ్రాములు 20 వేలకే ఎలా వస్తాయి అంటే నేను చెప్తాను. మనకు 10 గ్రాములు 20 వేలకే వచ్చే బంగారం వచ్చేటప్పటికి 9 క్యారెట్ బంగారము. ఇది ఎందుకంటే ఈ 9 క్యారెట్ బంగారాన్ని మనకు వస్తువుల రూపంలో మార్కెట్లోకి విడుదల చేయాలని చెప్పేసి కేంద్రం భావిస్తుంది. తద్వారా ఈ సమాచారాన్ని అయితే బయటికి రావడం అయితే జరుగుతుంది. ఇది ఎందుకనగా ఇది మనకు క్రైమ్ రేట్ వచ్చేటప్పటికి సంవత్సరానికి లెక్కింపు జరుగుతుంది. దాని ప్రకారము మనకు క్రైమ్ రేట్ అనేది ప్రతి సంవత్సరము గోల్డ్ మీద ఎక్కువ క్రైమ్ రేట్ అనేది జరగడం జరుగుతుందంట. అంటే చైన్ స్నాచింగ్ కానీ, ఎక్కువగా బంగారు ఆభరణాలు తస్కరించడం కానీ, ఇక ఆడవాళ్ళ దగ్గర నుంచి బంగారము వస్తువులు లాక్కొని పోవడం కానీ, ఇలాంటి క్రైమ్స్ అనేవి ఎక్కువగా గోల్డ్ మీద క్రైమ్ రేట్ అనేది ఎక్కువగా ఉందంట. దీన్ని నివారించడానికి ఎట్లా నివారించవచ్చు అనే పద్ధతిలో కేంద్రం ఆలోచించి ఇప్పుడు ఆలోచన పరంగా చూస్తే మనకు బంగారం వచ్చేటప్పటికి అన్నిటి మీద టాప్ రేటు ఉంది కాబట్టి ఎక్కువగా దొంగతనాలు అనేవి ఈ బంగారం మీద జరగడానికి కారణం అని చెప్పేసి తేల్చడం జరిగింది. ఇది నివారించడం ఎలా అంటే బంగారం రేటు వచ్చేటప్పటికి మనకు తగ్గించాలి. అంటే ఎలా తగ్గించాలంటే 24 క్యారెట్ల బంగారం 10 గ్రాములు వచ్చేటప్పటికి మనకు 20 వేలకు రాదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే 24 క్యారెట్ల బంగారాన్ని 9 క్యారెట్లు చేస్తుంది. ఇప్పుడు ప్రభుత్వం వచ్చేటప్పటికి మీకు 20 వేలకి ఇచ్చే బంగారం 10 గ్రాములు 9 వేలకి ఇవ్వడం అయితే జరుగుతుంది. 9 వేలకు అంటే మనకు మీరు చాలా చోట్ల వినే ఉంటారు. ఎట్లా అంటే 1 గ్రామ్ గోల్డ్ అని చెప్పేసి మీకు చాలామందికి తెలిసే ఉండిద్ది. అయితే ఆ 1 గ్రామ్ గోల్డ్ వచ్చేటప్పటికి మీకు ఒక హారం కానీ నెక్లెస్ కానీ 2-3 వేల రూపాయలకి ఆ సెట్ అనేది రావడం జరుగుతుంది. అట్లాగే ఇది కూడా 9 క్యారెట్, అది 1 క్యారెట్, ఇది 9 క్యారెట్ లాగా చేసి క్వాలిటీ ఎక్కువ పెట్టి మనకు మార్కెట్లో ఆభరణాలు అనేవి విడుదల చేయడం వల్ల మనకు బంగారం దొంగతనాలు అనేవి చాలా తగ్గుముఖం పడతాయని చెప్పే ఉద్దేశంతో కేంద్రం ఆలోచించి ఈ విధానాన్ని అయితే అమలు చేయబోతుంది. అంటే ఇదైతే వాస్తవమే. అప్పుడు 9 క్యారెట్లు 10 గ్రాములు వచ్చినప్పటికీ మనకు ఈ రోజు రేటు ప్రకారం అయితే 20 వేలకైతే వస్తుంది. దానివల్ల మనకు ఇలా దొంగతనాలు అనేవి నివారించడానికి కేంద్ర ప్రభుత్వం అనేది ఆలోచన ఒక పరంగా అయితే మంచిదే. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thanks to all.